ఎందుకని ఇష్టం వచ్చిన మాత్రం, ఇష్టం వచ్చిన మాత్రం, ఇష్టం వచ్చిన మాత్రం.
మీరు దేవుని పైన ప్రతిష్ఠించిన తర్వాత మనం మర్యాద, అది బేసిక్ నైతిక విలువ. ఏమంటారు, నువ్వు ఇల్లంగా నా దగ్గర డబ్బులు వసూలు చేస్తే నేను అడగనే అడగను. అందరం ఎప్పుడు ఇండిపెండెంట్ చర్చ్ అంటే వాళ్ళ పేరు మీద ఉంటుంది.
నమస్తే. ప్రజెంట్ మనం ఫతేనగర్ చర్చి దగ్గర ఉన్నాం. ఈ చర్చ్ పేరు గ్లోబల్ ఫేత్ మినిస్టరీస్ చర్చ్ ఇదంతా కూడా. సో ముఖ్యంగా ఈ చర్చి పైన అనేక రకాలైనటువంటి వివాదం కొనసాగుతూ ఉంది. సో ఈ చర్చిని స్థాపించినటువంటి వ్యక్తి పేరు యేసురత్నం. అంటే 47 సంవత్సరాల క్రితమే యేసురత్నం అనేటువంటి ఒక పాస్టర్ కొంతమంది ఏదైతే ఆ విశ్వాసాన్ని, ఆ మత విశ్వాసాన్ని నమ్మేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కొంత చందాలు వసూలు చేసి వాళ్ళ ద్వారా ఈ ఏర్పాటు చేసినటువంటి చర్చి ఇదంతా కూడా. సో ఇప్పుడేమో యేసురత్నం చనిపోయిన తర్వాత, మొన్న కరోనా పీరియడ్లో యేసురత్నం చనిపోయిండు. సో యేసురత్నం చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా, యేసురత్నం కొడుకులైనటువంటి పాల్ కావచ్చు, జాషువా కావచ్చు. ఒక పక్కన జాషువా ఈ పక్కనే ఉన్నటువంటి ఒక చర్చిని అమ్ముకొని 2 కోట్లకు అమ్ముకొని ఆయన అవతల పడ్డాడు. అది కూడా ఈ మత విశ్వాసం నమ్మేటువంటి వ్యక్తుల దగ్గర నుంచి వాళ్ళు వేసుకున్నటువంటి చందాలే. ఇదంతా కూడా మాది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ అంటూ ఆ ప్రైవేట్ ప్రాపర్టీని అమ్మేసిండు, ఆయన వెళ్ళిపోయిండు. ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఈ చర్చ్ ఇక్కడ ముందర కనబడతా ఉన్నది. ఈ చర్చే గ్లోబల్ ఫేత్ మినిస్టరీస్. ఇక్కడ మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఇగో ఈ పేరు మీద ఉండేది.
గతంలో ఈ పేరు మీద యేసు సిల్వా అండ్ ఇక్కడ ఉన్నటువంటి గ్లోబల్ ఫేత్ మినిస్టరీస్ అని చెప్పేసి ఆ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నంబర్ కూడా కనబడతా ఉన్నది. సో ఇది అంతా కూడా ఇదే చర్చ్ అంతా కూడా ఇదే. సో ఈ చర్చి ఇప్పుడు ప్రధానంగా ఏం వివాదం అంటే, ఇదంతా కూడా నాకు సంబంధించింది, నా ఓన్ ప్రాపర్టీ అంటూ ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్ అయినటువంటి పాల్ ఆయన నాదే అంటూ, అలాగే పైన కూడా నడుస్తా ఉంది కదా, స్కూల్ నడుస్తుందా, సండే స్కూల్. సో పైన సండే స్కూల్ నడుస్తా ఉన్నది. ఇక్కడ అంతా కూడా కేవలం ఈ మత విశ్వాసాలని ఆయన ఈ మత విశ్వాసాలని విశ్వసించేటువంటి వ్యక్తులు మాత్రం ఇక్కడికి వచ్చి వాళ్ళు పూజలు చేసుకుంటారు, వాళ్ళకి సంబంధించిన ప్రార్థనలు చేసుకుంటా ఉంటారు. కొంతమంది దీంట్లో డివైడ్ అయిపోయి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క చర్చ స్థాపించడానికి కారణమైనటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి డొనేషన్ల మీద ఏర్పడ్డటువంటి ఈ చర్చిలోకి కొంతమంది వ్యక్తులను రానివ్వకుండా వాళ్ళు లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటామంటే ఆ మైకులు బంద్ చేయడం కావచ్చు, మరో పక్కన కొట్టి తరిమేయడం కావచ్చు. ఇదంతా కూడా చేస్తున్నటువంటి వ్యక్తి పాస్టర్ అయినటువంటి పాల్ చేస్తున్నాడు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ వీళ్ళందరిది కూడా. సో ఒక పక్కన ఎప్పుడైనా కానీ గుళ్ళు కావచ్చు, మసీదులు కావచ్చు, మిగతా సంబంధించినటువంటి చర్చిలు కావచ్చు, సో ఇదంతా కూడా ఎక్కడ కూడా అమ్ముకునేది వీలుండదు. ఇది ఎందుకంటే ఇది మత విశ్వాసాల మీద ఏర్పడ్డటువంటి ఈ స్థాపన అంతా కూడా. ఎందుకంటే ఈ మత విశ్వాసాలను విశ్వసించి ముఖ్యంగా ఆ సంబంధించినటువంటి చర్చిలో ఉన్నటువంటి పాస్టర్ల పేరు మీదనే రిజిస్ట్రేషన్ అవుతాయి. ఆడ పాస్టర్ అమ్మాయి కావచ్చు, పాస్టరే కావచ్చు. సో వాళ్ళ మత విశ్వాసాల మేరకు వాళ్ళ మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. సో గతంలో యేసురత్నం పేరు మీదనే రిజిస్ట్రేషన్ అయింది. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు రంగంలోకి దిగి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆస్తిని కాజేయాలన్నటువంటి ఒక కుట్ర కోణంతో ఆయన ఇక్కడికి వచ్చి కొంతమందిని డివైడ్ చేసి వాళ్ళందరినీ కూడా వేరు చేసి ఇక్కడ నుంచి ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని ప్రార్థన చేసుకుంటున్న కొంతమంది వ్యక్తుల్ని వేరే చర్చి దగ్గర తీసుకువెళ్ళాలనేది ఇంకొక ఆరోపణ. సో మాట్లాడదాం, ఇదంతా కూడా కనబడతా ఉన్నది, ఎవిడెన్స్ అంతా కూడా కనబడతా ఉన్నది. సో గతంలో ఏమో గ్లోబల్ ఫేత్ మినిస్టరీ అని చెప్పి మినిస్టరీస్ అని చెప్పేసి చర్చ్ పేరు మీద ఉన్న తర్వాత కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో, కొంతమంది పెద్ద మనుషులకు సంబంధించినటువంటి సమక్షంలో సో వాళ్ళు ఇక్కడ ఫేత్ హోమ్ చర్చ్ అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. ఇక్కడనే ఇదే సంబంధించినటువంటి గోడకు ఉండేది, ఈ గోడకే ఆ ఫేత్ హోమ్ చర్చ్ అని చెప్పేసి రాసి ఉండేది. దీన్ని కూడా ఇప్పుడు చెరిపేసింది, ఏం లేదు ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, ఇదంతా కూడా నాది ఓన్ ప్రాపర్టీ అని చెప్పేసి పాల్ యొక్క ఆరోపణ. సో ఒకసారి మాట్లాడదాం మిగతా సంబంధించినటువంటి ఎవరైతే ఇక్కడికి వచ్చినటువంటి ప్రార్థనా మందిరంలోకి వచ్చినటువంటి వ్యక్తులు చాలా రకాలైనటువంటి ఆరోపణలు చేస్తారు. వాళ్ళ యొక్క డిమాండ్ ఏంటిది ఏంటిది అనేది కూడా. ఇటు రావే పెద్ద మనిషి, ఇటు రావే, ఏంటిది, ఏం జరిగింది, రాండి రాండి పర్లేదా, రా. ఏంటిది ఈ ఒక పక్కన మీరు ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నటువంటిది ఏంటిది, మీకు ఏం కావాలనుకుంటా ఉన్నారు, ఇది ఎట్లా వచ్చింది మీకు? సో వాళ్ళ కొడుకు అని చెప్పేసి అంటా ఉన్నారు కదా, పాల్ యేసురత్నం కొడుకే పాల్, పాస్టర్ పాల్. సో ఆయనకి ఈ సంబంధించినటువంటి బిల్డింగ్ లో ఎలాంటి ఆయనకు ఆస్తిలో వాటా కానీ మిగతా సంబంధించి ఈ చర్చిలో ఆయనకు ఎట్లాంటి భాగం లేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మీకు ఉన్నటువంటి డిమాండ్ ఏంటిది, ఏం కావాలని కోరుకుంటా ఉన్నారు?
మా డిమాండ్ ఒక్కటే, మేము ఏంటంటే 47 సంవత్సరాల నుంచి ఇక్కడ ఫతేనగర్లో చర్చ్ జరుగుతుంది. జరుగుతున్నప్పుడు కొద్ది కాలంలో ఆయన కాలం చేసేసాడు మా పెద్ద పాస్టర్. పెద్ద పాస్టర్ చనిపోయిన తర్వాత, పెద్ద పాస్టర్ యేసురత్నం చనిపోయిన తర్వాత పాస్టమ్మ గారు రూతు మాస నడిపించింది చర్చ్. నడిపించినప్పుడు మేము ఆమెతో ఉంటామని చెప్పినాము, ఆమె మాతో ఉంటుంది అన్నది. పాలు పాలు రానన్నాడు, పాలకి ఇయ్యొద్దు అన్నది, పాలకి ఇయ్యను నేను అన్నాడు. తర్వాత జనవరి ఎన్ని తారీఖు, జనవరి 25వ తారీఖు 26వ తారీఖు ఆయన తీసుకొచ్చేసి నువ్వు వాక్యం చెప్పు అని చెప్పింది. తర్వాత మేమేమన్నామంటే రూతమ్మ మేమేమన్నామంటే నువ్వు ఆయన తీసుకురానన్నావు, ఆయన వద్దన్నావు, ఇప్పుడు ఆయన తీసుకురమ్మంటున్నావు, ఆయన వచ్చి వాక్యం చెప్పమంటావు, అట్టేటా చెప్తాడు.
ఎవరు రూతమ్మ?
ఇది చర్చి, చర్చ్ పేరు మీద ఉండని, అమ్మొద్దు అమ్మొద్దు, చర్చి చర్చ్ పేరు మీద ఉండని, పాలే పాస్టర్ ఉండని, పాలే పాస్టర్ ఉండని, పాల్ పాస్టర్గా మేము ఒప్పుకుంటున్నాము అని పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళాం. 3 నెలలు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే నేను చర్చ్ పేరు మీద చేస్తానని రాసిండు.
అంటే ఇప్పుడు ఈ మధ్యలో 3 నెలల
ఈ మధ్యలో 3 నెలలు జూన్ 25 నుంచి రాస్తానని చెప్పి పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పుకున్నాడు.
జూన్ 25.
అక్కడ మేము అందరం కలుసుకున్నాం. కలుసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత రాయలేదు. ఫస్ట్ ఒక గ్లోబల్ ఫెయిత్ మినిస్ట్రీ అని ఉండే మా పెద్ద పాస్టర్ గారు ఉన్నప్పుడు, యేసురత్నం ఉన్నప్పుడు, అది తీసేసి ఫేత్ హోమ్ చర్చ్ అని మార్చేసిండు.
అవును, ఇదే. ఓకే.
మార్చేసిండు. అది మార్చేసిన తర్వాత ఒక సండే మొత్తమే గేట్ క్లోజ్ చేసేసి చిన్న స్టిక్కర్ చర్చ్ ఇక్కడ నుంచి మార్చబడింది, మీరు అక్కడ రావాలని పెట్టేసారు. మేము ఇక్కడ
ఇప్పుడు ఇది ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది ఇప్పుడు ఈ చర్చ్ అంతా కూడా?
ఇప్పుడు ఈ చర్చ్ అంతా కూడా పాస్టర్ యేసురత్నం పేరు మీద ఉండేది.
ఓకే.
ఉన్న తర్వాత పాస్టర్ మా పేరు మీద చేసుకుని పాస్టర్ మా పేరు మీద నుంచి మాస పాల్ మీద చేసినామని అంటున్నారు.
ఇప్పుడు ఈయన ఇప్పుడు ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి పాల్ పైన అయింది.
అయింది అని అంటున్నారు.
ఓకే. మరి ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు మీరు ఇప్పుడు?
అదే
మీరు ఏమైనా ప్రేయర్ చేయడానికి లోపలికి అనుమతించట్లేదు మరి మిమ్మల్ని?
సార్ ఒక్క మాట సార్, ఇప్పుడు ఆయన జూన్ 20వ తారీఖు నాడు పెద్ద మనుషుల సమక్షంలో ఏదైతే ఒప్పందం జరిగించిండో ఆ ఒప్పందాన్ని ప్రకారం నడుచుకుంటే ఎవరికి గొడవ లేదు, ఇష్యూ లేదు.
అంటే ఒప్పందం ఏంటిది?
ఒప్పందం ఏంటంటే ఇది చర్చి బోర్డు ఇక్కడ నుంచి సిల్వర్ తీసేసిండు ఆయన. యాజ్ ఒక పాస్టర్ అయి ఉండి ఇక్కడ చర్చి పేరును సిల్వర్ తుడిపేయడంలో అర్థమైంది.
అంటే ఏదైనా కానీ అంటే ఇదంతా కూడా ప్రార్థన మందిరం మీకు సంబంధించినటువంటిది కాబట్టి, సో చర్చి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఒక సిల్వ సంబంధించిన సింబల్ అయితే ఉంటుంది.
ప్రార్థన మందిరం గత 40 ఏళ్ల నుంచి ప్రార్థన మందిరం ఉండాలి కదా, ఉండాలి కదా. అది ఎందుకు తుడిచినాం అని చెప్పి కామన్ క్వశ్చన్ అది మేము అడిగినాం. అడిగితే అది నా ఇష్టము, నీ ఇష్టం అన్నట్టు చేసుకుంటా, నా ఇష్టం అన్నట్లు ప్రవర్తించిన ఆయన. జూన్ 20వ తారీఖున ఒప్పందం పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడిన రోజున ఆయన స్పష్టంగా చెప్పింది ఏంది, నేను ఖచ్చితంగా ఇది చర్చ, నేను ఒప్పుకుంటున్నా, చర్చి పేరు సిలువ అనేది నేను చేపిస్తానని చెప్పి తెల్లారని మీకు పేపర్ మీద కూడా రాసిస్తానని చెప్పేసి మళ్ళీ నమ్మించి అందరం అలై బలాయి చేసుకొని వచ్చినాం.
ఓకే.
వచ్చి మళ్ళీ ఆరాధన స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక అందరం స్టార్ట్ చేసినాం.
అందరు కలిసే అందరు.
బాబు నువ్వు చేయమని చెప్పినాం. వారం పోయింది, నెల పోయింది. ఏమైంది బ్రదర్ అంటే నేను రాయను, నా ఇల్లు నా ఇష్టం, నా ఇల్లు ఇది అంటాడు. అంటే ఇండిపెండెంట్ చర్చెస్ అనేవి మాక్సిమం పాస్టర్ గారి పేరు మీద, పాస్టర్ పేరు మీద ఉంటుంది, ఎవరికి ఇబ్బంది లేదు. అంటే 83 నుంచి యేసురత్నం గారి పేరు మీద ఉంటే నేను ఏ రోజు గొడవకు రాలేదు, ఎవరి పేరు ఉండొచ్చు, అది తప్పు లేదు.
ఓకే.
కాకపోతే ఒక్కసారి చర్చని ప్రతిష్ఠించిన తర్వాత దాన్ని మళ్ళీ తుడిపేయడము, దాన్ని అమ్మకానికి పెట్టడం అనేది అది ఏ మత విశ్వాసంలో కూడా యాక్సెప్టబుల్ కాదు అది.
మరి ఇప్పుడు ఇది లోపల ప్రార్థనలు అవుతున్నాయి కదా, మరి ఎక్కడ అమ్మినట్టుగా మనకి ఇక్కడ ఏం కనబడట్లేదు కదా. వాళ్ళు
ఇప్పుడు ఎక్కడ ఉంది సార్ సిలువ? ఎక్కడ ఉంది? ఇక్కడ పేరు ఎక్కడ ఉంది?
అంటే మీకు డిమాండ్ అంతా కూడా సిల్వ పెట్టాలి, పేరు రాయాలనేది.
పేరు రాయాలి.
లీగల్ గా చేయమంటున్నా, ఇల్లీగల్ గా ఎందుకు నడపాలి నువ్వు? ఇది చట్ట వ్యతిరేకం ఎందుకు చేయాలి? ఇట్లా సిలువను తుడిపేయడం ఏంటి?
అంటే అంతా కూడా తూడిపేయడం ద్వారా అమ్మకానికి పెట్టేటువంటి ఆలోచన చేస్తున్నారని మీ అనుమానమా?
అది కాక ఇక్కడ ఉన్న మన హిందూ సహోదరులు కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్నమాట.
ఓకే.
వాళ్ళు కూడా మనకు సాక్ష్యం ఉన్నారు. కావాలంటే వాళ్ళ సాక్ష్యం కూడా వినిపిస్తాం మీకు. ఇది అమ్మకాన్ని పెట్టినారు బ్రదర్ అని వాళ్ళు చెప్తేనే మాకు తెలిసింది.
సో ఇది కొనేటప్పుడు లేకపోయినట్టు కట్టేటప్పుడు సో మీ పార్టిసిపేట్ ఇక్కడ ఉందా?
ఉన్నది కదా, మేము చిన్నప్పటి పుట్టి పెరిగింది ఇక్కడ. మా తల్లిదండ్రులు ఇక్కడనే, మా తల్లిదండ్రులు పేరెంట్స్ ఇక్కడే, మా బ్రదర్ వాళ్ళు ఇక్కడే, మేము ఇక్కడే, అందరం ఇక్కడే ఉన్నాం.
ఓకే, అంటే ఎట్లాంటి గొడవలు కాలేదే యేసురత్నం అప్పుడు ఆయన బతికుండగా ఇటువంటిది ఎక్కడ కూడా కాలేదు?
ఏ రోజు కూడా ఇట్లాంటి పనులు చేయలేదండి. చర్చిలు అమ్మటాలు పెట్టడాలు, చర్చి సిల్వలు దూడపడాలు ఏ రోజు కూడా పాస్టర్ గారు చేయలేదు. ఆయన నిస్వార్థంగా సేవ చేసిండు. ఆయనకు మేము ఏకీభవించినాం పూర్తి స్థాయిలో. ఎక్కడైతే ఇట్లాంటి సిల్వలు దూడ్చేయడం, తీసేయడం ఇట్లాంటి పనులు చేస్తారో ఖచ్చితంగా మేము వ్యతిరేకించాల్సి వస్తుంది.
సో ఎందుకని ఈ యొక్క చర్చిని అమ్మాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తున్నాడు అనుకోవచ్చు?
అంటే వీళ్ళు డిస్ప్యూట్స్ అయిపోయి అన్నదమ్ములు వాళ్ళంతా ఇంతకుముందు గొడవలు ఉండి ఇప్పుడు ఆస్తి గురించి అందరూ ఒకటే అయిపోయి అక్కడ హౌసింగ్ బోర్డులో జాషువా మాసా అనే పాస్టరు
అంటే వీళ్ళ యేసు వీళ్ళ బ్రదర్ యేసురత్నం వాళ్ళ కొడుకు.
బ్రదర్ ఇలా తమ్ముడు అనమాట. 2 కోట్లకు అది అమ్మేసుకొని వెళ్ళిపోయేసి వేరే పాస్టర్ అప్పచెప్పి ఆయన వెళ్ళిపోయింది కనబడకుండా.
ఓకే.
సో అది జరిగిన తర్వాత మాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి మేము అడిగేసరికి ఇప్పుడు ఇది కూడా అమ్మకాన్ని పెట్టారని మన హిందూ సోదరులు చెప్తేనే మాకు తెలిసింది, లేదు మాకు తెలియదు, మాకు తెలియదు నిజానికి ఇది.
అంతే. మరి మీరు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో మరి ఇట్లా కంప్లైంట్ చేయొచ్చు కదా. సో ఈ విధంగా మా ఆస్తి మేము అందరు కలిసి
నేను 47 ఏళ్ళ నుంచి ఇక్కడ వస్తుంటే ఇప్పుడు మొన్న పోయి నా మీద కేసు ఏం పెట్టారంటే అన్యాయంగా మా ఇంట్లోకి వచ్చి గొడవ చేస్తున్నా అని చెప్పేసి నా మీద కేసు పెట్టినారు, అక్రమ కేసు.
ఎవరు పెట్టారు?
ఈ పాస్టర్ గారు పాల్ వాళ్ళ అమ్మ రూత్ మాసమ్మ ఇద్దరు కలిసి నా మీద కేసు, మా భార్య మీద కేసు పెట్టినారు.
ఓకే.
సో ఈ విధంగా అక్రమ కేసులు అంటే ఎప్పటి నుంచో ఇక వస్తున్నాం, వాళ్ళే రావాలని చెప్పారు. ఏ చర్చికి పోవద్దని చెప్పింది వాళ్ళే. బయట చర్చి 10% ఇక్కడే ఇవ్వాలి, 10% ఇవ్వకపోతే నువ్వు దొంగవురా బాబు అన్నట్లు వాక్యం చెప్పారు నాకు. ఓకేనా? వేరే చర్చికి పోతే అట్లెట్లా పోతే వేరే చర్చి కానీ క్వశ్చన్ చేసింది కూడా వీళ్ళే.
ఓకే.
సరే ఇప్పుడేమంటున్నారంటే ఇప్పుడు రాకు నువ్వు ఇక్కడ.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి హైదరాబాద్ లో? ఇప్పుడు యేసురత్నం సంబంధించినటువంటి ఇప్పుడు మీరు 47 సంవత్సరాల కానీ ఆయన వచ్చిన యేసురత్నం అంటా ఉన్నారు కదా, ఎన్ని ఉన్నాయి మొత్తం
800 ఆయన చెప్పిన అయితే 800 సంఘాలు ఉన్నాయని చెప్పిండు మొత్తం ఇండియా వైజ్గా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నాయి.
ఇండియా వైజ్ గా?
ఇక్కడ నుంచే మొదలైంది, 47 ఏళ్ళ కిందట ఇక్కడే మొదలైంది. ఆయన చెప్పింది అయితే 800 మంది సంఘాలు మనకు ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అన్ని రాష్ట్రాలలో.
సో మీ యొక్క డిమాండ్ అయితే మాత్రం దీన్ని ఎవరికి అమ్మకూడదు, దీని మీద పేరు రాయాలా చేసిన ఒప్పందం ప్రకారం.
ఆయన చేసిన ఒప్పందం ఏదో సార్, ఒకటి సార్, హిందూ మతం కానీ ముస్లిం మతం కానీ క్రిస్టియన్ కానీ ఒక్కసారి దేవునికి ప్రతిష్ఠిత అన్న తర్వాత అమ్మకానికి పెడితే వాళ్ళని ఏమనాలి, మీరే చెప్పండి. ఏదైనా ధర్మంలో ఉందా ఇట్లా ఈ అన్యాయం? ఏ ధర్మంలో అట్లా ప్రవర్తించారు? మరి వీళ్ళెందుకు ఇట్లా ఒక తమ్ముడేమో అమ్ముకుంటాడు, ఈయనేమో అమ్మకాన్ని పెడతాడు. క్వశ్చన్ చేస్తే కేసులు అన్యాయంగా కేసులు వేస్తారు అందరూ. ఇప్పుడు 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 ప్రార్థన చేయడానికి పోతే స్విచ్లు బంద్ చేసిండు మా ఇప్పుడు జస్ట్ ఇప్పుడు.
ఓకే. మరి ఒప్పందం ఏమున్నది?
సో ఇట్లా అనమాట.
మీరు మిమ్మల్ని కూడా లోపలికి రానిస్తాం అన్నటువంటి పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పందం ఉందా?
రానియడం కాదు, మేము మా ఆరాధన చేయొద్దు ఆడ, మేము నిలబడద్దు, ఆరాధన చేయొద్దు, ఆరాధన చేస్తే స్విచ్ బంద్ చేస్తా.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు మీరు పోతే బంద్ చేస్తున్నారు పెద్ద మనుషుల సమక్షంలో.
పెద్ద మనుషుల సమక్షంలో పెద్ద మనుషుల సమక్షం ఏం చెప్పారంటే మొత్తం ఆరాధన అంతా సంఘమే నడిపించుకోవాలి, వాక్యం మాత్రం ఆయన చెప్పాలని పెద్ద మనుషుల సంబంధం.
అంతే,
ఆయన వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోవాలి, అది సంబంధం.
వెళ్ళిపోవాలి.
అది 3 నెలలు చేసినాం మేము, మార్పు వస్తుందేమో చూద్దామని. ఆయన ఇది రాపియకుండా మళ్ళీ ఉల్టా మా మీద కేసులు పెట్టేసరికి ఇక మన సోదరులు కూడా చెప్పేసరికి ఈ విషయాన్ని బహిర్గతం చేసేసరికి అప్పుడు మేము జాగ్రత్త పడ్డాం. ఇక అందరూ తెలుసు, 47
సో ఈ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ తెలుసా ఇదంతా కూడా?
యేసు రత్నం.
అందరు తెలుసు, అందరు తెలుసు. మీకు ఎవరిని అడిగినా ఇది చర్చ అని ఒప్పుకుంటారు.
చర్చ్ అనే.
అంతే.
ఆయన ఓన్ ప్రాపర్టీ అయితే కాదు ఇది.
అంటే నేను చెప్తున్నా, ఇండిపెండెంట్ చర్చిలు వాళ్ళ పేరు మీద ఉంటాయి సార్. అంత మాత్రాన నువ్వు అమ్ముకోమని కాదు సంఘం సహకరించేది. మేము 10% దశమ భాగాలు ఇచ్చి కానుకలు ఇచ్చేది అమ్ముకోవడానికి కాదు. ఆ దేవుని నువ్వు ప్రతిష్ట చేసినావు, ఈ చర్చని ప్రతిష్ట చేసినాక అట్లాంటి పని ఏ ధర్మంలో చేయడం నీకు లేదు. అది మినిమం కామన్ సెన్స్ కదా అది.
ఓకే, మీరేమైనా చెప్పదలుచుకున్నారా ఈ చర్చ్ గురించి? ఏమైనా మీకు అవగాహన ఉందా?
సంఘంకి నేను వస్తున్నప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు రాబట్టి? ఓకే.
20 సంవత్సరాలు వస్తున్నప్పటి నుంచి, అప్పటి నుంచి యేసురత్నం మాస గారు నడిపించినప్పుడు బాగానే నడిచినది. తర్వాత తన పాస్టర్ గారు ఫస్ట్ కరోనాలో చనిపోవడం జరిగింది. తర్వాత రూతమ్మ గారికి నడిపించడం జరిగింది. తాను ఏం చెప్పిందంటే, ఈ సంఘం విషయంలో నేను అమ్మను, ఎవరికి మా కొడుకులు కానీ కుమార్తెలు కానీ ఎవరికి దాంట్లో పాలు పంపులు లేవు, ఈ ఆస్తి ఎవరికి ఇవ్వను నేను, సంఘం సంఘం మీద ఉంచా అని చెప్పినది. మా కొడుకులకు ఎలాంటి ఆశ కూడా లేదని చెప్పింది. ఆశ లేదని చెప్పేసి మాకు 3 సంవత్సరాల క్రితం ఏం చెప్పింది అంటే, సంఘం సంఘం పేరు మీద చేపిస్తాను నేను అని చెప్పి మాకు మాట ఇచ్చింది. 3 సంవత్సరాలు ఆగండి ఆగండి, నాకు ఇంకా టైం ఉంది టైం ఉంది అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ 3 సంవత్సరాలు పొడిగించేసిన తర్వాత చిట్ట చివరికి ఏం చెప్తుందంటే, మా బాబు వస్తాడు, ఆయన ఏం చెప్పుకుంటే నాతో చేతనవుతుంది అని చెప్తున్నాడు అనమాట. అయితే దీని తర్వాత ఏం చేసింది, చుట్టుపక్కల అందరూ మాకు చెప్పడం జరిగిందంటే సంఘాన్ని అమ్మేస్తున్నారంట, మీకు తెలియదా ఈ విషయం అని చుట్టుపక్కల వాళ్ళు చెప్తేనే మాకు అర్థమైపోయింది. ఆ పాల్ గారు బాలనగర్లో చర్చిలో నడిపించుకునేవారు, అక్కడ ఉండేవారు. ఇక్కడ దానికి సంబంధం లేదు, నేను రాని అంటాడు.
సంబంధం లేదు. వాళ్ళ నాన్న ఉన్న రోజులు ఇక్కడికి రాలేదు ఎప్పుడు?
ఇక్కడ రాలేదు కూడా అసలు. ఇక్కడ రావద్దన్నాడు కూడా ఆయన, ఇక్కడ కూర్చోవద్దని చెప్పిండు. ఇక్కడ కూర్చుంటే ఒక విశ్వాసంలో కూర్చొని వెళ్ళిపోవాలని చెప్పిండు, కానీ వచ్చి వాక్యం చెప్పడానికి ఛాన్స్ లేదని చెప్పిండు ఆయన అని చెప్పేటోడిని.
వాళ్ళ సొంత కొడుకుని ఇవ్వలేదు.
ఈరోజు వచ్చేసి ఇల్లు నాది, మీరు ఎవరు రావద్దు, ఈ చర్చ్ పేరు మీద చేయకుండా ఇట్లా వాక్యాలు తీసేయడము, చర్చ్ మీద అన్ని తీసేయడము, మీరు ఎవరు రావద్దు అన్నాడు మాట్లాడము, మా మీద కేసులు పెట్టడము, అతన్ని కొట్టడము, ఇవన్నీ జరుగుతుంది. స్త్రీలను అయితే బూతులు అవి కూడా కేసు పెట్టినాం ఆల్రెడీ మేము. ఇవన్నీ జరిగినాయి. పెద్ద పెద్ద మనుషుల మధ్యలో మాట్లాడి ఒప్పందం చేసుకొని సంఘాన్ని సంఘం పేరు రాపిస్తాను, నేను కాలు వాక్యం చెప్పి వెళ్తా, మీరంతా మీరు చేసుకుని మీరు చేసుకోండి, నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఈ 6 నెలలు 4 నెలలు దాటిపోయింది. ఈ 4 నెలలు కూడా ఎలాంటి మార్పు లేదు. అక్కడ చెప్పేది పెద్ద మనుషులు చెప్తున్నాడు, ఇక్కడ ఈయన చేసి చేసుకుంటూ పోతున్నాడు. ఆయన అక్కడ మాట ఇవ్వడం ఎందుకు పెద్ద మనుషుల మధ్యన, ఇక్కడ వచ్చేసి ఇక్కడ నార్మల్ గా ఉండడం ఎందుకు? ఆయన కావాల్సింది ఏంటంటే దీంట్లోకి అందరూ వెళ్ళిపోవాలి, ఎవరు రావద్దు. సంఘం అన్నప్పుడు ఎక్కడైనా వెళ్తాం మనం, ఎక్కడైనా వస్తాం, ఆరాధన చేసుకుంటాం.
సో ఈయన వాక్యం చెప్తున్నటువంటి క్రమంలో ఎంతమంది, చాలా మంది ఏమన్నా వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి?
చాలా మంది ఈయన చెప్పడం వినడం ఇష్టం లేక వెళ్ళిపోయినారు కూడా. ఆయన పెట్టుకునే వాయిస్ ఎట్లుంటాయి అంటే ఆయన చెవులే వలిగిపోతాయి, అది వినలేక భరించలేక ఇంట్లో కూర్చున్న రోజులు ఉన్నాయి. ఎవరైనా ఎందుకమ్మా అంటే ఆ సౌండ్ వినలేక భరించలేక. మేము ఒకప్పుడు వాక్యం వింటున్నప్పుడు మా పిల్లలు కాంగో కొడుతున్నప్పుడు కానీ వాక్యం పెద్ద సౌండ్ పెడితే పాస్టర్ వచ్చి వద్దు మెల్లగా పెట్టండి, గల్లీలోకి ఇబ్బంది అవుతుంది అని చెప్పే ఆమె ఈరోజు కొడుకు పెద్ద సౌండ్ పెట్టినప్పుడు ఏమి వినిపిస్తలేదు ఆమెకి. ఈరోజు ఆ సౌండ్ ఎంత పెద్దగా ఉంటుంది, ఈరోజు మీరు ఉండుంటే మీకు అర్థమైంది ఆ సౌండ్ ఎంత పెద్దగా ఉంటుందో. ఆ సౌండ్ భరించలేక చాలా మంది మానేస్తున్నారు. ఈయన చేసిన కార్యక్రమాల కోసం ఆయన ఎవరు రావడం లేదు, ఈయన రావడం ఎవరికి ఇష్టం లేదు అసలు. అది జరుగుతుంది.
ప్రతిరోజు ఉంటుందా? ఓన్లీ సండేనే ఉంటుందా?
ఓన్లీ సండే ఉంటుంది.
సండేనే.
ఇంతకుముందు శుక్రవారం కూడా ఉంటుండే, ఆ శుక్రవారం కూడా రావద్దని పాస్టర్ అంటే ఆపడం జరిగింది. శుక్రవారం ఎందుకులే ఇళ్ళలో చేసుకోరి అనేది చేస్తున్నాను.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులంతా కూడా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఇలా ఎవరైతే పాస్టర్ పాల్ ఉన్నాడో ఆయన కేవలం వ్యాఖ్యలు చెప్పుకొని వెళ్లాల్సిందే. ఇది పెద్ద మనుషుల దగ్గర ఉన్నటువంటి తీర్మానం. రెండో అంశం ఏంటంటే ఇక్కడ గతంలో ఉన్నటువంటి పేరు ఏదైతే ఉంటుందో ఈ పేరు కంటే దీని తర్వాత ఈ పేరు రాయడానికి ఇష్టపడక ఫేత్ హోమ్ చర్చ్ అని చెప్పేసి పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పుకున్నటువంటి పేరు. సో ఇది ఇక్కడ ఈ గోడ దగ్గర ఉండాలి, యేసు సిల్వకు సంబంధించినటువంటి సింబల్ సైతం కూడా ఇక్కడ ఉండాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే వ్యక్తం పరుస్తా ఉన్నారు మిగతా సంబంధించినటువంటి సంఘ సభ్యులు. దీన్ని కనుక ఒకవేళ కనుక ఈ ప్రాపర్టీ ఆయన ఓన్ ప్రాపర్టీ కాదు, ఇది 47 ఏళ్ల క్రితమే వాళ్ళ తండ్రి అయినటువంటి యేసురత్నం ఉన్నప్పుడే ఇది నిర్మించినటువంటిది. దీంట్లో మా భాగస్వామ్యం ఉంది. ఖచ్చితంగా అమ్ముతే మాత్రం మేము ఒకవేళ కనుక ఎవరికైనా అంటగట్టేటువంటి ప్రయత్నం కనుక అది సొంత ప్రాపర్టీగా క్రియేట్ చేసుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నటువంటి ఒక భావాన్ని వాళ్ళైతే వ్యక్తపరుస్తా ఉన్నారు. సో ఒకసారి చూసుకోవచ్చు వెనకాల ఇదే చర్చి దగ్గర ఇంతకుముందు మనం మాట్లాడినటువంటి చర్చి దగ్గర పెద్ద ఎత్తున అంటే ఇరుపక్షాలు రెండు అంటే పాలకు వ్యతిరేకంగా పాలకు అనుకూలంగా వాళ్ళంతా కూడా గొడవ పడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. సో ఇక్కడ పోలీసులు సైతం కూడా ఎంట్రీ కావడం జరిగింది. పోలీసులు కూడా ఇక్కడ వాళ్ళ ఇరు వర్గాలను కూడా చెదరగొట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఏమైనా ఉన్నట్టయితే ఉంటే సో పోలీస్ స్టేషన్ లో చేర్చుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. సో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 47 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ చర్చిని అమ్మేందుకు కనుక ఎవరైనా కనుక ప్రయత్నాలు కనుక చేసినట్టయితే ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నారు. సో ఇంకొక పక్కన ఎవరైతే ఈ సంబంధించినటువంటి చర్చిలో పాలు ఎవరైతే ఉన్నారో పాస్టర్ పాలు సంబంధించినటువంటి వ్యవహార శైలి పట్ల అంటే ముఖ్యంగా ఒక చర్చిని ఒక దేవస్థానాలను అమ్ముకోవడం ఇది ఎక్కడ కూడా మనం చూడనటువంటిది. కావాలని చెప్పేసి కూడా వాళ్ళ తండ్రి అయినటువంటి పాల్ యొక్క ఆ తండ్రి యేసురత్నం ఎవరైతే ఉన్నారో యేసురత్నం చనిపోయిన తర్వాత కొడుకులు జాషువా అయినటువంటి వ్యక్తి ఒక చర్చిని అమ్ముకున్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఈయన కూడా ఒక చర్చిని అమ్ముకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి కూడా వీళ్ళందరూ కూడా ప్రధానంగా ఆరోపిస్తాను. సో ఇంత జరుగుతున్నప్పుడు కూడా పాల్ అనేటువంటి వ్యక్తి పాస్టర్ ఇంతవరకు అయితే బయటికి రాలేదు. సో బయటికి వచ్చి ఆయన మరి ఏం జరుగుతుంది అన్నటువంటి విషయం అయితే చెప్పట్లేదు. కానీ ఆయనకు సంబంధించిన పాలకి ఇంకా ఈ పక్కనే ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఇంకొక చర్చి ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఆ చర్చి ఏదైతే ఉందో ఆ చర్చిని ఇప్పటికే వాళ్ళ తమ్ముడు కూడా అమ్ముకోవడం జరిగింది. ఆ చర్చి ఇంకొక సంబంధించిన చర్చిలో పాలు ఆ చర్చిని కూడా నడిపిస్తా ఉన్నాడు. దాంట్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రార్థనకు వచ్చినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇక్కడికి ఎగేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రార్థనకు వచ్చినటువంటి వాళ్ళని సో ఇంకొక ఆపోజిట్ బ్యాచ్ పైన దాడి చేపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది వీళ్ళందరూ కూడా ఆరోపిస్తా ఉన్నారు. సో పోలీసులు సైతం కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమైనా ఉన్నట్లయితే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయండి, ఒకవేళ తదుపరి యాక్షన్స్ అంతా కూడా మేము తీసుకుంటాం అన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళని ఒప్పించేటువంటి ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతా ఉన్నది.
పక్కన నాలుగో ఇల్లు ఉన్నది. ఇది మొదటి నుంచి చర్చే ఇది.
ఎవరు యేసురత్నం ఉన్నప్పటి నుంచి కూడా తెలుసా యేసురత్నం మీకు తెలుసా?
చర్చ. తెలుసు.
తెలుసు.
వాళ్ళ భార్య టీచర్ నోబాడి స్కూల్లో. మా క్లాస్ మా థర్డ్ క్లాస్ టీచర్ ఆమె మాకు.
ఓకే.
ఇక్కడ వాళ్ళు ఇక్కడ బస్సులో తిరిగి చర్చి పెట్టారు అక్కడ. ఇది ఇక్కడ అబ్రామ్ అయిన వాళ్ళందరూ కలిపి చర్చి పెట్టారు అంతే. ఇంకా
మరి ఇదంతా కూడా మరి నా ప్రాపర్టీ అని చెప్పేసి పాలు అంటే వాళ్ళ కొడుకు
విషయం ఆ లోపల విషయం మనకు తెలియదు కానీ మొదటి నుంచి చర్చే ఇది.
చర్చే.
చర్చే. అందరు కలిపి కట్టినది.
ఓకే.
ఆయన కొని కట్టింది ఏం కాదు ఇది.
వీళ్ళందరూ కలిసి సంఘ సభ్యులు కట్టిల్లే.
అందరు కలిపి చేసి కట్టింది. అంటే ఎవరు పెట్టుబడి పెట్టింది తెలియదు. మొత్తానికి అందరు కలిపి కట్టారు. ఇక్కడ బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కష్టపడి ఇది కట్టిన రోజులు ఇక్కడనే ఉన్నారు.
ఓకే.
ఈ తయారైనాక పోయారు ఇక్కడికి వాళ్ళు. ఇక్కడ ఎంతో మంది ట్రైనింగ్ అయ్యి కూడా వెళ్ళిపోయారు ఇక్కడికి వెళ్ళి.
ఇప్పుడే అవునా?
పరియా ఏరియాలో ఉన్నారు పాస్టర్స్ వాళ్ళు, ఇక్కడ వెళ్ళిపోయారు వాళ్ళు. నాకు తెలుసు వాళ్ళందరూ.
ఇప్పుడు ఈ పాల్ అన్నటువంటి వ్యక్తి ఎప్పుడైనా మీకు ఇక్కడ కనబడ్డా? అంటే వాళ్ళ నాన్న వాళ్ళ
ఆయన ఎవరో మాకు తెలుసు, వాళ్ళిద్దరు భార్య భర్తలు మాకు తెలుసు. ఇంతకుముందు యేసురత్నం మన ఇంతకుముందు జాన్ అని ఒక ఆయన ఉండేవాడు, జాన్ నడిపిన కొన్ని రోజులు ఆయన వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి.
ఓకే. అంటే ఇప్పుడు యేసురత్నం బతుకున్న రోజులు పాలు ఇక్కడికి వచ్చినటువంటి సందర్భాలు ఏమైనా కనబడ్డాయా మీకు?
ఆయన ఎవరో మాకు పాలు తెలియదు.
మీకు పాలు కూడా తెలియదు.
డాక్టర్ సోమన్న కూడా వచ్చేవాడు ఇక్కడికి, డాక్టర్ సోమన్న కూడా ఉన్నారు దీంట్లో.
అంతే. పాలు ఎవరో మీకు తెలియదు. మీరైతే మీరు దాదాపు ఇది కట్టినప్పటి నుంచి మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి తెలియదు. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్థానికులు చెప్పేటువంటి అంశం. ఇది మొదటి నుంచి కూడా. మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు హుసేన్ బి.
హుస్సేన్ బి గారు.
ఆర్మీ మా నాన్న అప్పటి నుంచి ఉంది ఈ చర్చ్, చర్చ్ లాగానే ఉండాలి, గొడవలు చేయొద్దు, మంచిగా అందరు ఉండాలి కలిసిమెలిసి. చర్చి ఎవ్వడు అమ్మడు, ఎవ్వడు కొనడు, ఇవన్నీ పుకారాలు చెప్తుర్రు.
ఓకే.
చర్చ్ ఎప్పుడు కానీ ఎవ్వడు అమ్మనీయడు, మేమేం ఊకోము.
అయితే ఇంకోటి ఏంటంటే చర్చ్ అంటే మనకు ఆడ పేరు ఆ సిల్వ ఉండాలి, కనబడట్లేదు.
అది రాయాల, అదొక్కటి రాస్తానంట.
రాయాలి కదా.
ఈ గొడవలు తగ్గితే రాస్తానంట అంటుండు, రాస్తానంటుండు.
రాస్తానంటున్నారా?
మేము చెప్తాం, పీకేసిర్రు, రాస్తే దుడిపేసిర్రు, మళ్ళీ రాస్తామ్మా ఈ గొడవలతో కాదు.
ఓకే.
వాళ్ళ అమ్మ బాగాలేదు, ఇప్పుడు హాస్పిటల్ ఉంది, ఆమెకు సర్జరీ ఉంది.
ఓకే. రుతమ్మ.
వాళ్ళ మమ్మీ బాగాలేదు, చాలా బాగాలేదు వాళ్ళ మమ్మీ.
చెప్పండి చెప్పండి. ఓకే.
రేపు సర్జరీ ఉంది, కడుపు ఆపరేషన్, పేగు, చాలా సీరియస్గా ఉంది ఆమె.
ఆమె. ఓకే.
ఇప్పుడు ఎందుకమ్మ గొడవలు?
మరి యేసురత్నం బతుకున్నప్పుడు ఇట్లాంటి గొడవలు అయితే ఎప్పుడైతే కాలేదు, ఎప్పుడు కాలేదు.
ఎప్పుడు కాలే, ఎప్పుడు కాలే, ఈ సంవత్సరం నుంచి అవుతుంది ఇట్లా.
సో ఎందుకు మరి ఇప్పుడే ఎందుకు ఇట్లాంటి గొడవలు? సంవత్సరం నుంచి అవుతుంది.
మెల్లమెల్లగా 6 నెలల నుంచి బయటపడేది, అంతకుముందు లోపల లోపల అవుతున్నాయి. కానీ ఎందుకు అవుతున్నాయి అర్థమైతలేదు.
సో ఇప్పుడు యేసురత్నం కొడుకు అయినటువంటి ఇంకో కొడుకు అయినటువంటి జాషువా ఆయన పేరు. సో అక్కడ పక్కన ఉన్నటువంటి ఒక చర్చిని సైతం కూడా అమ్ముకొని బయటపడ్డాడు. ఇప్పుడు ఈయన కూడా పాలు కూడా అమ్ముకుంటాడు అన్నటువంటి వాళ్ళ అభద్రతతో ఉన్నారు.
అది ఎందుకు కానీ ఇది మాత్రం అమ్మనీయం. ఆయన ఎంత అమ్మనినా మేము బస్సులు ఊకోం, ఊకోం.
అమ్మనియరు, ఊకరు.
ఎందుకు ఊకుంటామో మాకు తెలుసు కదా.
అవును.
అందరు ఓకే అంటేనే చర్చ్ అయింది, లేకుంటే ఒట్టిగానే అవుతుందా చర్చ్? అది బస్సు లోపల, బస్సు బయట పెట్టమన్నాడు మా నాన్న, ఆర్మీ ఆయన.
అప్పుడు
అక్కడ పెట్టు అన్నాడు, అక్కడ కిందికి పెట్టండి, ఇక్కడ బస్సు లోపల వద్దు, ఇంటి ముంగట వద్దు, అన్ని గడబడ అయితే డిస్టర్బింగ్ అవుతుంది అంటే ఏం చేయమమ్మా, మేము లోపల మేము చేసుకుంటాం, మంచిగా ఉంటామని చెప్పిండు మా నాయన.
యా.
ఆర్మీ వాడు అడిగిండు.
ఓకే. అవును.
చూడు ఎన్ని సంవత్సరాలు చేసిండు మా daddy duty.
అవును. Okay. Right.
Army బిడ్డ నేను హుసేన్ బి, మా నాయన Mohammed Ismail.
Okay. Right. Right. So ఇది కూడా అంటే స్థానికులు ప్రధానంగా వాళ్ళు దగ్గర నుండి చూసిండ్రు కాబట్టి ఒకవేళ కనుక ఈ చర్చిని అమ్మడానికో లేకపోతే ఇంకేదైనా పెట్టుకోవడానికో చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఊకునేది లేదు అని చెప్పేసి కూడా స్థానికులు కూడా హెచ్చరిస్తా ఉన్నారు.
మేము చిన్నప్పటి నుంచి ఉంది ఇది.
సో ఒక పక్కన వాళ్ళ డిమాండ్ కూడా అంతే, ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘంలో ఉన్నటువంటి సభ్యులు కూడా సో లోపట ఈడ కేవలం బోర్డు ఏర్పాటు చేయాలి.
ఎవ్వడు రాడు, ఎవ్వడు కొనడు.
సో ఇక్కడ ఆ సిల్వకు సంబంధించినటువంటి అది కూడా ఉండాలి అక్కడ అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే వ్యక్తం చేస్తారు.
ఆ ఒక్క
వీళ్ళంతా మీరు కూడా దీంట్లో ప్రార్థనలకు వచ్చేదమ్మా. మీరంతా కూడా ఎన్ని నెలలు అవుతుందమ్మా మీరు రాబట్టి?
20 సంవత్సరాల నుంచి వస్తాం. 20 సంవత్సరాలు.
ఓకే.
అప్పుడు ఈయన ఉన్నాడా? యేసురత్నం ఉన్నప్పుడు కూడా వచ్చారా మీరు?
ఆయన ఉన్నప్పుడు వచ్చాం మేము.
ఏంటిదమ్మా మరి ఇప్పుడు ఆ పాలకు ఏంటిది మరి ఆయన ఎందుకు అమ్ముకోవాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు? ఒకవేళ కనుక ఇది అమ్ముకున్నట్టయితే ఏంటి పరిస్థితి ఏంటి?
ఆయన తండ్రి ఆస్తి అని వచ్చాడు, అమ్ముకోవాలని చూస్తున్నాం.
సో మరి నిజంగా కూడా ఇది ఏమన్నా తండ్రి ఆస్తేనా? యేసురత్నం ఆయనకు సంబంధించినటువంటి ఆస్తి అమ్మా ఇది?
లేదు, అందరూ కలిసే కొన్నది.
అందరు కలిసే కొన్నారు. సో ఏంటి మరి ఒకవేళ కనుక ఇది అమ్ముకొని బయటపడ్డట్టు అంటే మీలాంటి ప్రార్థనలు చేసుకున్నటువంటి వ్యక్తులు ఏంటిది దీన్నే అంటే నమ్ముకున్న మీన్స్ సో ఇదే కదా ఈ సంబంధించినటువంటి చర్చిలనే నమ్ముకుని ప్రతిసారి వచ్చేటువంటి మీరు సో ఇన్నేళ్ళుగా వస్తున్నారు. ఒకవేళ అమ్ముకున్నట్టయితే పరిస్థితి ఏంటి?
మొన్న కూడా తాళం వేస్తారు, ఇక్కడ బయట ఆరాధన చేసుకుని వెళ్ళాం. ఒకసారి తాళం వేస్తారు ఆల్రెడీ.
ఎవరు తాళాలు వేశారు?
ఆయన పాలే తాళం వేస్తాడు. బయట కూర్చుని ఆరాధన చేసుకున్నాము.
మీరు అడగలేదా మరి ఎందుకు తాళాలు వేస్తున్నారు?
తర్వాత అడిగాము, మళ్ళీ మీడియా వాళ్ళు వచ్చి ఇలా లైవ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తాళం తీస్తాడు. అప్పటి నుంచి లోపల చేసుకుంటున్నాం.
ఓకే. ఇలా వెళ్ళిల్లమ్మా లోపలికి రానిచ్చారా మరి? ఇలా
ఇవాళ రానిలేదు. రానియకపోతే మేము పోలీసులతో మాట్లాడాము, ఆరాధన చేసుకుంటామని. సరే ఒక అరగంట టైం ఏమని మాకు అడిగినప్పుడు ఆయన ఒప్పుకున్నారన్నమాట. వెళ్ళి ఆరాధన చేసుకుంటే వచ్చి స్విచ్లు గంట బంద్ చేస్తాడు. మళ్ళీ పోలీసులు చెప్పాం మేము, మళ్ళీ వచ్చి ఆయన వేయించారు మళ్ళీ.
మీరమ్మా మీరు ఎన్ని ఏళ్ళ కన్నా చూస్తున్నారమ్మా ఇక్కడికి?
ఇక్కడ అండి 1982 నుంచి.
అప్పటి నుంచి వస్తా ఉన్నారా?
నేను ఒకదాన్నే ఇక పెద్ద మనిషిగా ఉన్నాను.
మీరు అప్పుడు ఎంతమంది వచ్చేది?
అప్పుడు 150 200 మంది వచ్చేవాళ్ళు.
ఓకే.
బాగా ఉజ్జీవంగా ఉండేది. అనేకమైన సంఘాలు స్థాపించిండు వాళ్ళ డాడీ యేసురత్నం గారు.
మంచి మంచి అతనైనా వ్యక్తి.
దైవజనుడు, పెద్ద దైవజనుడు ఆయన.
మరి ఏంటి ఇప్పుడు ఏమైంది మరి?
ఆయన చనిపోయినాక ఇప్పుడు ఈ బాబు ఆయన కొడుకు అన్నట్టు పాలు ఆయన నా పేరు మీద రాసిండు, నాకు హక్కు అని ఇప్పుడు ఇట్లా ఇది చేస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు.
సో మీకు అంతా అంతా కూడా తెలుసు కదా, అంటే మొదటి నుంచి కూడా మీరు ఉన్నారు కాబట్టి సో ఇది పునాది రాయబడ్డప్పటి నుంచి కూడా ఉండొచ్చు మేబీ అనుకుంటున్నా.
అందుకే మేము అడుగుతుంటే ఆయన కాదని, మమ్మల్ని కాదని ఆయన ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోమని. మరి ఆయన ఏం చేస్తాడో తెలియదు కానీ తర్వాత తెలిసింది అమ్ముతానని. అమ్ముతామని. అమ్మితే మేము అందరం ఎక్కడ పోతాం? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళం అని మేము కొట్లాడుతున్నాం.
అవును కదా.
లేదు లేదు నేనే ఆరాధన చేస్తాను.
ఓకే.
అయితే ఇక్కడ మొట్టమొదలు ఏం చేసిండంటే సిలువ తీసేసిండు. అక్కడ పైన ఉండేది సిలువ.
ఓకే.
అయితే వాళ్ళ మమ్మీ నడిపించింది, వాళ్ళ డాడీ చనిపోయినాక మమ్మీ. అయితే దాంతో మేము అందరం కలిసి ఉన్నాము. మంచిగా బోర్డు రాసినాము, సిలువ పెట్టినాము, డెవలప్మెంట్ చేసినాము. ఇవన్నీ చేసిన తర్వాత ఈ మధ్యలో 6 నెలల నుంచి ఆయన పేరు మీద వాళ్ళ అమ్మని టార్చర్ పెట్టి పేరు మీద రాపించుకున్నాడు. సంఘం ఉన్నది కదా, సంఘం పేరు మీద ఉండాలి కదా.
ఉండాలి. అవును.
ఒక మందిరం అంటే ఇప్పుడు గుళ్ళు ఉన్నాయి, ఆ గుడులు మనుషుల పేరు మీద రాస్తారా?
తండ్రి పేరు మీద రాసుకుంటారా చెప్పండి మీరే? అట్లా ఇప్పుడు సంఘము మొదటి నుంచి శ్రమపడి కష్టపడి ఎక్కడో ఇసుక మట్టి వేస్తే అదంతా మోసుకొని వచ్చి ఇక్కడ అంతా డెవలప్మెంట్ చేసినాం, కట్టినాం. ఇప్పుడు బస్తీలో కూడా అందరికీ తెలుసు. ఎంతో కష్టంలో ఎంతో మంది ఇక్కడ ఆరాధన చేయొద్దంటే కూడా అప్పుడు వాళ్ళ తండ్రి అడ్డపడి ఇక్కడ ఆరాధన నడిపించినాం. ఎంతో ఉజ్జీవంగా ఉండే. ఇప్పుడు ఈయన వచ్చి ఈయనకు అక్కడ సామ్రాట్ దగ్గర ఉంది, ఒకటి ఉంది సామ్రాట్ భరతలార్జుకి ఎదురంగా పాలని.
ఇంకోటి ఉండదా?
మరి అది ఇడిచిపెట్టి పోనీ అది ఇది రెండు ఐక్యత కలిగి ఉండాలి కదా, సమాధాన పడాలి కదా. అలాగా సమాధానం లేకుండా ఇట్లా కొట్లాడడము, మనుషుల మీద ఎగబడము, స్విచెస్ తీసేయడం, ఎవరైనా మందిరంలో అట్లా చేస్తారా చెప్పండి?
ఓకే, ఓకే మరి రైట్. ఇది వీళ్ళందరూ కూడా మొదటి నుంచి వీళ్ళందరూ కూడా ఈ మందిరంలోకి, ఈ ప్రార్థనా మందిరంలోకి వచ్చేటువంటి వీళ్ళంతా కూడా రోజు అంటే ప్రతి సండే కూడా ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు.
ఎక్కడికి వెళ్తామండి, ఎక్కడికి వెళ్తాం మీరే చెప్పండి.
ఇది అమ్ముకున్నట్లయితే ఇన్నేళ్ళుగా మేము దీంట్లోనే ప్రార్థనలు చేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడు ఎక్కడికి పోవాలి? అది ఓన్ ప్రాపర్టీ కాదు. సో సంఘ సభ్యులంతా కూడా మనసు చేసి మేము నిర్మించినటువంటి ఇటుక ఇటుక పేర్చి మేము నిర్మించినటువంటిది.
కాదంటాడు ఆయన.
అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పాల్ ఎవరైతే యేసురత్నం కొడుకైనటువంటి పాలు, ఇది మా నాన్న ఆస్తి, ఇది నాకు వంశపరపరంగా వచ్చేటువంటి ఆస్తి కాబట్టి ఇది నా సొంత ప్రాపర్టీ అన్నటువంటి వ్యాఖ్యలు చేస్తే ఇదంతా కూడా ఖచ్చితంగా విరమింప చేసుకోవాలి. ఒకవేళ సొంత ప్రాపర్టీ అని చెప్పేసి అమ్ముకునేటువంటి ప్రయత్నం చేసినట్లయితే మేము ఊరుకునేదే లేదని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.